అపర్ణ తో కలిసి అనామిక కంపెనీని తొక్కేసిన కావ్య షాక్లో రుద్రాణి రాహుల్ ఆనందంలో రాజ్ కనకం కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? అసలు అపర్ణ తో కలిసి అనామిక కంపెనీని కావ్య తొక్కేయడమేంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య అనామిక వాళ్ళ కంపెనీలో జాయిన్ అవుతుంది. రాజ్ కూడా ఆఫీస్కి వెళ్తాడు. ఇంకా రాజు ఆఫీస్ పనులు చూసుకుంటాడు. ఇంక ఈలోపు సామంత్ అయితే రాజ్తో ఛాలెంజ్ చేసేసరికి ఎలా అయినా మా కంపెనీయే ఫస్ట్ రావాలి ఫెస్ట్లో అని చెప్పి ఇంకా రాజు డిజైన్లు గీయడం, ఇక్కడ కావ్య డిజైన్లు గీయడంతో ఇద్దరు కూడా ఒకే రకమైన డిజైన్లు గీసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ వేసిన డిజైన్ అక్కడికి, అక్కడ వేసిన డిజైన్ ఇక్కడికి వచ్చి స్వప్న చూస్తుంది. ఏంటిది ఎలా జరిగింది, కావ్య రాజులు ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఇష్టపడుతున్నారు అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న తర్వాత కావ్య ఒక రోజైతే డిజైన్లు వేసి ఇంకా ఆఫీస్కి వెళ్తూ ఉండగా అప్పుడే అనామికనైతే కావ్య అక్కడ చూస్తుంది. చూస్తుందే కానీ సైలెంట్గా ఉంటుంది. ఏంటి అనామిక ఇంత మోడల్గా ఉంది, అయినా ఆఫీసులో అనామిక పనేంటి, అయినా ఎండి రూమ్లోకి వెళ్తుందంటే ఆమె అనామిక ఇక్కడ జాబ్ చేస్తుందా, ఏంటి అసలు విషయం అని చెప్పి కావ్య నేరుగా మేనేజర్ దగ్గరికి వెళ్ళి మేనేజర్కి అయితే ఇంకా తను వేసుకొచ్చిన డిజైన్లు అయితే ఇచ్చేసరికి చాలా బాగున్నాయమ్మా అని చెప్పాను. కానీ thanks sir అని చెప్పి బయటికి వచ్చేస్తుంది. బయటికి వచ్చేసరికి ఇంకప్పుడే కంపెనీలోంచి ఒక అమ్మాయి ఏడ్చుకుంటూ బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అమ్మాయిని లోపల వర్క్ చేస్తూ చూసిన కావ్య బయటకు వచ్చి ఏడ్చేసరికి ఏం జరిగింది, ఎందుకు బాధపడుతున్నావు అనగానే అది మీరెవరు అని చెప్పానగానే మీ అక్కననుకో చెప్పు అసలు ఏం జరిగింది అనగానే, మేడం నేను ఇక్కడ ఎంత కష్టపడి వర్క్ చేస్తున్నానో, ఇప్పుడు ఏదో కొత్తగా అనామిక అంటే ఎవరో మేడం వచ్చారు, సార్ని తన వెనకాల తిప్పుకుంటున్నారు, సార్ ఎప్పుడు కూడా ఎంప్లాయీస్ని ఏమీ అనేవారు కాదు, ఈ అనామిక మేడంకి చాలా పొగరనుకుంటా మేడం, ప్రతి దానికి చీటికి మాటికి తిడుతూనే ఉంటుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అంటే అనామిక కూడా ఈ కంపెనీలో ఎండి స్థానంలో ఉందా అని చెప్పాను. కానీ ఎండి స్థానంలో ఏమీ లేదు, కానీ ఇక్కడ ఉండే మేనేజరు ఎవరైనా సరే ఈ అనామిక చెప్పినట్టే చెయ్యాలి మేడం అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అంటే నన్ను డిజైనర్గా తీసుకోవడానికి కారణం కూడా అనామిక అయ్యుంటుంది, నేను వేసిన డిజైన్లు ఈ కంపెనీ మొదటి స్థానంలోకి వస్తుంది, మీ ఎండి పేరేం పేరు అనగానే సామంత్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. సామంత్ అంటే మా వెనకాల ఉండే సెకండ్ ప్లేస్లో ఉండే సామంతే కదా, ఇప్పుడు నేను ఈ కంపెనీకి మంచి మంచి డిజైన్లు వేసిస్తే కంపెనీ మొదటి స్థానంలోకి వచ్చేస్తుంది, దుగ్గిరాల ఫ్యామిలీ సెకండ్ స్థానంలోకి వెళ్ళిపోతుంది, నా ఇంటిని నేనే కాపాడుకోవాలి అని చెప్పి కావ్య ఇంటికి వచ్చేస్తుంది. ఏంటమ్మా కావ్య అలా ఉన్నావని చెప్పాను కానీ ఏమీ లేదు అని చెప్పి వెంటనే అపర్ణకు ఫోన్ చేస్తుంది. అమ్మ కావ్య చెప్పాను కానీ నాకు తెలియకుండానే నేను ఒక పెద్ద పొరపాటు చేశాను అత్తయ్య గారు అని చెప్పనేసరికి కావ్య పొరపాటు చేయడమా, కావ్య ఎప్పటికీ పొరపాటు చేయదు అని చెప్పాను కానీ లేదత్తయ్య చేశాను, నాకు తెలియకుండానే మన అపోనెంట్ కంపెనీలోనే నేను డిజైనర్గా జాయిన్ అయ్యాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. ఏంటి కావ్య ఏం చెప్తున్నావు అనగానే అవునత్తయ్య నాకు నిజంగా తెలీదు, అపోనెంట్ కంపెనీలోనే డిజైనర్గా జాయిన్ అయ్యాను, పైగా పక్కా ప్లాన్లతోనే నన్ను ఆ కంపెనీలో జాయిన్ చేసుకున్నారు, నాకు అసలు ఏ విషయం బయట పెట్టకుండా ఆ కంపెనీ సామంతతో కలిసి అనామిక ఇదంతా ప్లాన్ చేసిందని నాకు అనిపిస్తుందని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పాను కానీ నన్ను కావాలని తీసుకున్నారు కదా అందుకే వాళ్ళకి దెబ్బ తీయాలి అని చెప్పి అనుకుంటున్నానని చెప్పాను కానీ ఏం చేస్తావనగానే మన కంపెనీ కూడా నేనే డిజైన్లు వేస్తాను అత్తయ్య, కానీ ఇప్పుడు డిజైన్లు కాదు ఫైనల్ డిజైన్స్, మీరు ఏం చేస్తారో తెలీదు, ఆ డిజైన్స్ మాత్రం ఫైనల్ ఫెస్ట్కి వెళ్ళేటట్టుగా చూడండి, ఈలోపు మీ అబ్బాయి వేసిన డిజైన్లనే వాళ్ళందరికీ చూపించిన ఫెస్ట్కి మాత్రం నా డిజైన్స్ వెళ్తేనే మన కంపెనీ మొదటి స్థానంలోకి వస్తుంది, వీళ్ళకి నార్మల్ డిజైన్స్ వేస్తానని కానీ అలా చేస్తే తప్పు కదమ్మా అని చెప్పాను కానీ మన కంపెనీని మనం నిలబెట్టుకోవాలని చూస్తున్నాము, వాళ్ళు ఏమన్నా న్యాయంగా నన్ను కంపెనీలో పెట్టుకున్నారా? లేదు కదా, అన్యాయంగానే నాకు తెలియకుండానే నన్ను కావాలని కంపెనీలో పెట్టుకున్నారు, వాళ్ళకి ఈ రకంగా దెబ్బ తీయాలత్తయ్య అని చెప్పనేసరికి నీ ఇష్టం కావ్య అని చెప్పి అపర్ణ అయితే చెప్తుంది. ఇంకా కావ్య అయితే వాళ్ళకి నార్మల్గా ఉండే డిజైన్స్ వేసి ఇంకా వీళ్ళ కంపెనీకి అయితే బెస్ట్ డిజైన్స్ వేసి ఒక చోట అయితే ఉంచుతుంది. ఇంకా ఫెస్ట్కి 2 డేస్ ఉందనగా వాళ్ళైతే హడావిడి పడుతూ ఉంటారు. వాళ్ళ కంటికి అవే మంచి డిజైన్లు అన్నట్టుగానే ఆ డిజైన్లు వేస్తుంది. అంతకు మించిన మంచి డిజైన్లు రాత్రంతా కూర్చుని మరుసటి రోజు ఫెస్ట్కి వెళ్ళే సమయానికల్లా డిజైన్లు వేసి ఆ డిజైన్స్ కాస్త సుభాష్ చేతిలో పెట్టేటట్టుగా కావ్య చేస్తుంది. ఎప్పుడూ సుభాష్తో మాట్లాడని అపర్ణ ఇంకా కొడుకు కోసం కంపెనీ కోసం సుభాష్ని పిలుస్తుంది. అపర్ణ పిలవడంతో సుభాష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నిజంగా నువ్వేనా అపర్ణ అని చెప్పాను కానీ అవును, రాజు కోసం మీరు కూడా వెళ్తున్నారు కదా ఫెస్ట్కి, ఈరోజు అక్కడ రాజు ఇచ్చే డిజైన్స్ కాకుండా ఈ డిజైన్స్ వాళ్ళకు ఇవ్వండి అని చెప్పనేసరికి ఈ డిజైన్స్ ఎక్కడవి చాలా బాగున్నాయి అనగానే ఏ ఈ డిజైన్స్ ఎక్కడవో మీకు తెలియడం లేదా కావ్య, మన కోడలు వేసి ఇచ్చిన డిజైన్స్ అనగానే హో సూపర్ అయితే కావ్య డిజైన్ అని చెప్పి మొత్తం అనామిక వేసిన ప్లాన్ గురించి అంతా కూడా చెప్పుకొస్తుంది అపర్ణ అయితే. అవునా, ఇంత పని చేస్తుందా, పోనీలే కావ్య తెలియక చేసినా ఇప్పుడు మంచి పనే చేస్తుందని చెప్పి డిజైన్స్ అన్నీ కూడా తీసుకుని ఇంకా రాజ్తో పాటు సుభాష్ కూడా వెళ్తాడు. ఇంకా డాడీ ఈ డిజైన్లు వాళ్ళకి ఇచ్చేయండి అనగానే ఇంకా ఈ డిజైన్లు ఇవ్వండి అని ఎప్పుడైతే రాజ్ చెప్తాడో డిజైన్లు మార్చేసి కావ్య ఇచ్చిన డిజైన్స్ మాత్రమే అక్కడ డిస్ప్లే ఇస్తారు. ఇచ్చేసరికి ఇంకా డిజైన్స్ అన్నీ కూడా ఫైనల్ చేసి మొదటి స్థానంలో ఈసారి కూడా చోటు సంపాదించుకున్నది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆ డిజైన్స్లో బెస్ట్ 4 డిజైన్స్ ఇప్పుడు డిస్ప్లే చేస్తున్నామంటూ డిజైన్స్ డిస్ప్లే చేసేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఈ డిజైన్స్ నేను వేయలేదు అని చెప్పి అనేలోపే సైలెంట్గా ఉండు రాజ్ అని చెప్పనేసరికి రాజు సైలెంట్ అయిపోతాడు. ఏంటి ఇలా జరిగింది, కావ్యను మన కంపెనీలోకి తీసుకున్న తర్వాత కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీయే మొదటి స్థానంలోకి ఎలా రాగలిగింది, కావ్య వేసిన డిజైన్స్ కూడా బాగానే ఉన్నాయి కదా అని చెప్పనేసరికి అంతకు మించి బాగున్నాయి కదా మేడం ఆ డిజైన్స్, అందుకే వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా చెప్పేసరికి ఇంకా అనామిక మళ్ళీ ఓడిపోయాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటి డాడీ అసలు ఏంటిదంతా, అక్కడ నేను ఇచ్చిన డిజైన్స్ లేకుండా ఉన్నాయేంటి, ఆ డిజైన్స్ చూస్తుంటే ఎవరో బాగా తెలిసిన వాళ్ళే డిజైన్స్ వేసినట్టుగా ఉన్నారు అని చెప్పనేసరికి ఇంకా నీకు అర్థం కావట్లేదా, ఆ డిజైన్స్ వేసింది కావ్య అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈ విషయం అంతా కూడా ఇదంతా కూడా అపర్ణ రూమ్లోనే డిస్కషన్ పెట్టుకుంటారు. ఎందుకంటే ఎక్కడ ఆల్రెడీ స్వప్న అనామికతో కలిసి రుద్రాణి చేతులు కలిపిందన్న విషయం చెప్పేసరికి అందుకని రుద్రానికి తెలియకుండానే ఉండాలని అపర్ణ అయితే చెప్తుంది. ఇంకా ఆ రకంగా ఆ విషయం రుద్రానికి అయితే చెప్పరు. ఏంటి మమ్మీ ఏంటి నువ్వనేది, ఈ డిజైన్స్ కావ్య వేయడం ఏంటి అని చెప్పాను. కానీ జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొచ్చేసరికి కావ్య ఎక్కడున్నా ఇక్కడ దాని గురించి ఆలోచిస్తుంది. అది నువ్వు మనసులో పెట్టుకుని కావ్యని ఎప్పటికైనా ఇంటికి తీసుకొస్తావని ఆశిస్తున్నాను. కావ్య ఎప్పుడూ కూడా నాకు అన్యాయం చేయలేదు, ద్రోహం చేయలేదు. కావ్య ఎప్పుడూ కూడా నన్ను కంటికి రెప్పలాగే చూసుకుంది, అది నువ్వు గ్రహించలేకపోతున్నావు అంటూ ఇంకా రాజ్కైతే అపర్ణ చెప్పేసరికి ఇంకా కావ్య అయితే ఫోన్ చేస్తుంది. మన కంపెనీకే మొదటి స్థానం వచ్చిందంట కదా అత్తయ్య గారు అని చెప్పాను. కానీ అవును ఇదంతా నీ వల్లే వచ్చిందనగానే అనామిక ఇంత స్వార్థంగా ఆలోచించి ఇంత దారుణంగా కుట్ర చేస్తుందని అస్సలు అనుకోలేదు అత్తయ్య గారు, నా మీద ఎలాంటి అనుమానం లేకుండా చూసుకోవాలి అని చెప్పి ఇంకా కావ్య అయితే అనుకుంటుంది. ఏంటి కావ్య గారు ఎలా చేశారు అనగానే నేనేం చేశానండి, నేను బెస్ట్ డిజైన్సే ఇచ్చాను, వాళ్ళు ఇంకా బెస్ట్గా ఉంటే తప్పు నాదేంటి, అయినా ఎప్పుడూ కూడా ఎవరికి రావాలో వాళ్ళకే వస్తుంది తప్ప ఒకరు ఒక పక్క ఒకళ్ళని డిజైన్లు మరొకరు తీసుకున్నంత మాత్రాన వస్తాయేంటి, అది దశ కొలది పోతుందంతే అని చెప్పనేసరికి ఏంటి కావ్య గారు అని చెప్పాను. కానీ ఏమీ లేదులేండి, నన్ను జాబ్లో ఉండమంటారా లేక మానేసి వెళ్ళిపోమంటారా అని చెప్పి కావ్య అనేసరికి అదేంటండి అంటే మీకు మొదటి స్థానం రాలేదు కదా అని చెప్పనేసరికి మొదటి స్థానం రాకపోవడం ఏంటి, వచ్చినా రాకపోయినా మీరు మా కంపెనీలో జాబ్ చేయాల్సిందే అని చెప్పి ఇంకా అనామిక అయితే చెప్తుంది. మరి కావ్య ముందు ముందు అనామికకు ఇంకెలా బుద్ధొచ్చేలా చేస్తుంది? కావ్య గొప్పతనం రాజు తెలుసుకుంటాడా? మరి అలా తెలుసుకున్న రాజు కావ్యని ఇంటికి తీసుకొస్తాడా? కావ్య రాజులు ఇద్దరు ఎప్పుడు కలుస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.